మరి మీ రూల్స్ ఏందో మరి ఒకసారి చెప్పండి. నేను అటెండ్ చేసి మనకేం లేదు కానీ పేషెంట్ ఇష్యూ కదా.
నిన్న ఏదైతే సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నటువంటి గుగులోత్ రవీందర్ జాకారం, మా మామ అవుతాడు, మేనమామ.
నో ప్రాబ్లం లేదు, మంచిగా చెప్పింది కదా మంచిగా.
ఆయనే ఎస్టీ లంబాడ వర్గానికి చెందిన నిరుపేద కుటుంబం. నిన్న సుమారు 7 గంటల 7:30 ప్రాంతంలో జయంతరావుపల్లె బండారపల్లి మధ్యలో యాక్సిడెంట్ జరుగుతుంది. గుర్తు తెలియని వాహనం ఢీకొట్టిపోయిన క్రమంలో అక్కడికి మా విలేజ్ వాళ్ళు అతన్ని తీసుకొని హాస్పిటల్ వచ్చి నాకు ఫోన్ చేయడం జరుగుతుంది. ఆ క్రమంలో ఇతను స్పృహ కోల్పోయి బ్లీడింగ్, ఆయన పరిస్థితి చూడండి, కంప్లీట్గా ముక్కులోకి వెళ్ళి చెవులోకి వెళ్ళి బ్లీడింగ్ వచ్చి స్పృహ లేకుండా ఉంటాడు. ఆయన సొంత మేనమామ, ఇద్దరం కలిసి చదువుకున్నాం. మా అమ్మ వాళ్ళ సొంత తమ్ముడు. ఆయనే గుమస్తాగా పనిచేస్తాడు ఇటుకల బట్టిలో. ఆయన ఆదాయం అనేది ఎటువంటి ఆదాయం లేకుండా 12,000 రూపాయలకు నెలకు ఇద్దరు పిల్లలు చదివించుకుంటూ చాలా ఇబ్బందికర పరిస్థితులలో ఉండి నిన్న హాస్పిటల్ తీసుకొస్తే అక్కడ ఉన్న డాక్టర్లు ఎవరు పట్టించుకోకుండా వాళ్ళు ఆ నర్సులతోటి కాంపౌండర్లతోటి ట్రీట్మెంట్ చేయించే క్రమంలో అక్కడ ఉన్న డాక్టర్లు ఎవరు లేరనే ఉద్దేశంతో నేను అక్కడ సూపరింటెండెంట్ గారికి సుమారుగా ఒక 10-12 సార్లు కాల్ చేస్తా. కాల్ చేస్తే అతను ఒకసారి కూడా లిఫ్ట్ చేయడు. నాన్ స్టాప్ కాల్ చేస్తూనే ఉంటా అతనికి. ఇగో ఇది ఆయన కాల్ రికార్డు నిన్నటిది, మీరు దీన్ని చూడొచ్చు. 8:16 నుంచి మొదలు పెడితే ఇగో ఇట్లా మొత్తం ఇక్కడ దాకా కాల్ చేస్తా, ఇన్ని కాల్ చేస్తా. ఇక్కడ రెస్పాండ్ కాడు. ఇగో ఇక్కడికి వచ్చేసరికి వేరే కాల్ మాట్లాడుతా అంటాడు. వేరే కాల్ మాట్లాడుతా అంటే మళ్ళీ చేస్తా, మళ్ళీ చేస్తే అప్పుడు లిఫ్ట్ చేసి నిర్లక్ష్యంగా, పూర్తిగా నిర్లక్ష్యంగా, అయితే ఏంది ఏం చేయమంటావు అనే బాధ్యత లేకుండా, ఈయనేమో చావు బతుకుల మధ్యలో ఉన్నాడు, ఆయనేమో బాధ్యత లేకుండా మాట్లాడతాడు. వాస్తవానికి కొంత ఆయన నన్ను కొద్దిగా అయితే ఏంది వ్యక్తం చేసినట్టుగా చేసి నన్ను ఇంకా రెచ్చగొట్టే విధంగా, అప్పటికి నేను అసలు బతికున్నాడా లేడా అనేది ఆ పరిస్థితులలో కొద్దిగా ఆవేశానికి లోనై నేను 1-2 మాటలు అనడం జరిగింది. అది ఒకవేళ బాధపడి ఉంటే నేను దీన్ని తప్పుగా నేను ఒప్పుకుంటానా? కానీ నేను ఇప్పుడు అందరికీ తెలియవలసింది ఏందనంటే, సమాజంలో ఇవాళ ములుగు సివిల్ హాస్పిటల్లో సూపరింటెండెంట్ అనే వ్యక్తి ఎప్పుడు అసలు డ్యూటీకి వస్తాండా, ఎప్పుడు వస్తాండు, ఎప్పుడు పోతాండు, అక్కడ ఉన్న డాక్టర్ల మీద ఆయన పర్యవేక్షణ ఉన్నదా లేదా అనేది అక్కడ ఉన్న సామాన్యులు. ఇప్పుడు నేను యూత్ కాంగ్రెస్ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్గానే ఉన్నా, మా ఫోన్కి ఇటువంటిది లేకపోతే ఆడ ఉన్న సామాన్యుల పరిస్థితి ఏంది? గతంలో కూడా ఆయనే 8 నుంచి 10 ఆపరేషన్లు చేస్తే అందులో 8-9 ఫెయిల్ అయ్యి చాలా మంది ఇద్దరు ముగ్గురు బాలింతలు కూడా చనిపోయిన దాఖలాలు ఉన్నాయి. గతంలో సీతక్క గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా అతని మీద 2-3 సార్లు మందలించడం జరిగింది. అయినా కూడా ఆయన పద్ధతి మార్చుకోలేదు. ఆయనే సూపరింటెండెంట్ అంటే ఆ హాస్పిటల్ సంబంధించిన ప్రతి నిమిషం పర్యవేక్షణ ఉండాలి. కానీ ఆయన నర్సంపేటలో ప్రైవేట్ క్లినిక్ పెట్టుకొని అక్కడికి వెళ్తుంటాడు తప్ప ఈడికి రాడు. ఆయనకి ఎవరైతే దగ్గర ఉంటారో వాళ్ళతోని ఫోన్లో మాట్లాడతారు తప్ప మాలాంటి వాళ్ళు కానీ ఇంకా సామాన్యులు కానీ పబ్లిక్తో మాత్రం ఎటువంటి రిలేషన్ ఉండదు. దీని మీద విచారణ జరిపించాలి ఖచ్చితంగా. ఇటువంటి పరిస్థితుల్లో అప్పుడు నిన్న కనుక అక్కడనే కొద్దిగా ఈయన గట్టిగా ట్రీట్మెంట్ జరిగితే ఇవాళ ఈ కాకుండా ఇక్కడికి వస్తే సుమారుగా 3-4 లక్షల రూపాయల ఖర్చు వస్తుంది. ఆయన పరిస్థితి నెలకు 12,000 రూపాయలు, ఇద్దరు పిల్లలు, వాళ్ళు చదువుకుంటారు. మరి ఆయన ఏ రకంగా కట్టగలుగుతాడు? నిన్న కనుక అట్లా మేము చేసిన దానికి రెస్పాన్స్ అయితే ఇవాళ ఈయనకి ఈ దుస్థితి ఉండేది కాదు కదా. ఇదంతా ప్రజలు గమనించాలి. ఏదైతే ఇప్పుడు మీడియా నమస్తే తెలంగాణ అనే మీడియా పని కట్టుకొని, అరే మీరు సామాన్యుల వైపు ఉన్నారా లేకపోతే ఇటువంటి డాక్టర్ల కొమ్ము కాసుకుంటా వాళ్ళు ఇచ్చే తాయిలాలు తీసుకొని వీళ్ళ మీద ఏమన్నా జరగని మిమ్మల్ని అయితే మేము కాపాడుకుంటాం అనే భావనతోటి ఇలా సోషల్ మీడియాలో కానీ పేపర్లలో నమస్తే, ఓన్లీ నమస్తే తెలంగాణ పేపర్లలో ఇష్టం వచ్చినట్టుగా రాసి మీరు ప్రజల పక్షాన ఉంటే ఈయనకు అన్యాయం జరిగింది, మరి దాని మీద రాయండి. ఇప్పుడు మేము చెప్తాను, ఆయన ఎంక్వైరీ చేయండి, ఆయన పరిస్థితి ఏమో తెలుస్తుంది. ఆయన నిన్న యాక్సిడెంట్ అయింది, ఎన్ని గంటలకు అయింది, ఎన్ని గంటలకు వచ్చిండు, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చింది, ఒక్క 10-15 నిమిషాలు లేట్ అయితే ఆయన చనిపోయే పరిస్థితి ఇక్కడ ఉన్న డాక్టర్ చెప్పడం జరిగింది. అటువంటిది ఇవాళ వాళ్ళు ఆయన మొత్తం ఇల్లు అన్నీ అమ్ముకున్నా కూడా ఇక్కడ ఈ ట్రీట్మెంట్కి అయ్యే పైసలు కట్టలేని పరిస్థితి. ఆ ఆవేదనతోనే ఒక మాట అన్నందుకు దాన్ని ఇంత అది చేసి రాద్ధాంతం చేస్తారు. ఖచ్చితంగా సూపరింటెండెంట్ మీద విచారణ చేసి ఆయన ఏదైతే ఉన్నాయో ఇంకా ఆయన మీద కూడా చాలా అభియోగాలు ఉన్నాయి. అక్కడ ఉన్న స్టాఫ్తో కూడా అమర్యాదగా ప్రవర్తించడం కానీ అక్కడ ఉన్న కొన్ని అభియోగాలు అయితే ఉన్నాయి. దాని మీద విచారణ చేసి మంత్రివారు సీతక్క గారు కానీ జిల్లా కలెక్టర్ గారు ఎవరైనా ఖచ్చితంగా ఆయన మీద చర్య తీసుకొని అక్కడ ఉన్న సామాన్య ప్రజలకు మాత్రం తప్పకుండా న్యాయం చేయాలని చెప్పి ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు ప్రార్థిస్తున్నాం.